హలో అండి, నమస్తే అందరికీ. ఇవాల్టి వీడియోలో తిరుపతి శ్రీవారిని దర్శించిన తర్వాత తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారిని దర్శించుకోకపోతే ఏమవుతుంది అంటే, ప్రకృతి రమణీయతకు పుట్టినిల్లు తిరుపతి. శ్రీ వెంకటేశ్వరుని దర్శనార్థం వచ్చే భక్తులతో తిరుమల నిత్యం రద్దీగా ఉంటుంది. అలాగే సిరుల తల్లి తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారు. అలమేలు మంగ లేదా పద్మావతి కలియుగంలో వెంకటేశ్వరుని దేవేరిగా శ్రీ మహాలక్ష్మి స్వరూపం. అలిమేలు మంగమ్మ పుట్టినిల్లుగా తిరుచానూరు ఎంతో ప్రసిద్ధికెక్కింది. దీన్నే అలమేలు మంగాపురం అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇక్కడ వెంకటేశ్వరుని దేవేరి లక్ష్మీదేవి అవతారమైన అలమేలు మంగమ్మ కొలువై ఉంటుంది. తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత తిరుచానూరులో కొలువైన శ్రీ పద్మావతి అమ్మవారిని దర్శించుకోకపోతే ఆ తీర్థయాత్రకు ఫలం లభించదు అని భక్తులు విశ్వసిస్తూ ఉంటారు. శ్రీనివాసుని దేవేరులుగా అలమేలు మంగ, లక్ష్మి, భూదేవి, శ్రీదేవి, పద్మావతి, ఆండాల్, గోదాదేవి, బీబీ నాంచారి వంటి అనేక పేర్లు పేర్కొనబడ్డం వల్ల సామాన్య భక్తుల్లో కొంత అయోమయం నెలకొంటుంది. అది సామాన్యం. సంప్రదాయ గాథలు బట్టి ఈ దేవతల గురించి ఇలా చెప్పుకోవచ్చు. శ్రీలక్ష్మి, శ్రీదేవి, భూదేవి ఇరువురు శ్రీ మహావిష్ణువును వరించిన దేవతలు. ఉత్సవమూర్తి అయిన మలయప్ప స్వామి ఉభయ నాంచారులతో కలిసి ఉన్నాడు. తిరుచానూరులో అమ్మవారు కొలువవ్వడానికి ఒక పురాణ గాథ ఉంది. అమ్మ ఒక్కో అవతారంలో ఒక్కోలా ఉంటుంది. ఆయన పరమ పదంలో ఉంటే ఆమె లక్ష్మీదేవిగా ఉంటుంది. ఆయన వరాహస్వామిగా వస్తే ఆమె భూదేవిగా అవతరించింది. ఆయన రాముడైతే ఆమె సీతగా వచ్చింది. ఆయన శ్రీనివాసునిగా వచ్చినప్పుడు ఆమె పద్మావతీదేవిగా అవతరించింది. దీని వెనుక ఒక చిన్న కథ ఉంది. శ్రీమన్నారాయణుని దర్శనార్థం వైకుంఠానికి భృగు మహర్షి వచ్చినప్పుడు శ్రీమన్నారాయణుడు భృగు మహర్షిని గమనించలేదని ఆగ్రహించాడు. ఆయన ఆగ్రహాన్ని అణిచివేయడానికి శ్రీ మహావిష్ణువు ఆయన కాళ్లు పట్టుకుని భృగు మహర్షి కాలిలో ఉన్న మూడో కన్నుని పీకేశాడు. ఇది చూసి భరించలేకపోయింది అమ్మ లక్ష్మీదేవి. వెంటనే అక్కడి నుంచి వచ్చి పద్మా పుష్కరిణిలో ఉండిపోయింది. కొంతకాలం అయ్యాక ఆమె పద్మావతీ దేవిగా ఆకాశరాజుకి పద్మా పుష్కరిణిలో లభించి ఆయన వద్ద పెరిగింది. ఆమెను వెతుకుతూ శ్రీమన్నారాయణుడు శ్రీనివాసుడై శేషాచలం చేరుకున్నాడు. ఆ తర్వాత శ్రీనివాసుడు పద్మావతీదేవిని వివాహమాడడం జరిగింది. అలా వెంకటేశ్వర స్వామికి పురుషాకారం అమ్మ పద్మావతి. ఆమెకే అలమేలు మంగ అని కూడా పేరు. అందుకే తిరుమల దర్శించే ముందు అమ్మవారిని దర్శించడం మన సంప్రదాయం. అందుకే మన ఆలయాల్లో ఆమెకొక సన్నిధి ఉంటుంది. మొదట మనం బాధలు అమ్మతో చెప్పుకోవాలి. అప్పుడు స్వామి వద్దకు వెళ్ళాలి. అక్కడ ఆమె ఆయన వక్షస్థలంపై ఉండి ఆయన అనుగ్రహం మనపై పడేందుకు ఎదురు చూస్తూ ఉంటుంది. ఆ అమ్మ ఎప్పుడూ ఆయనను విడిచిపెట్టి ఉండదు. ఆయనలోని దయను పైకి ప్రసరించేట్టు చేస్తుంది. మనకెప్పుడైనా సరే బాగుపడాలని అనిపిస్తే చాలు, మన అంగీకారం వ్యర్థం కాకుండా ఉండడానికి అమ్మ మన కోసం ఉంటుంది. దయ అంటే ఎదుటివారు దుఃఖిస్తే వారు బాగుపడేంత వరకు తన దుఃఖంగా భావించడం. వాత్సల్యం అంటే వత్స అంటే దూడ, వాత్సం అంటే దూడ పుట్టినప్పుడు అది కలిగి ఉండే మురికి, లా అంటే నాకి తీసి తొలగించేది. మనం తెలియకుండా తెచ్చుకున్న దోషాలు కొన్ని మనపై ఉన్నాయి కదా, ఇవన్నీ తొలగాలంటే ఆయనలోని ఈ గుణాలు పైకి రావాలి. అందుకే అమ్మ ఎప్పుడూ ఆయన పక్కన ఉంటుంది. నమ్మాళ్వార్ చెప్పినట్లుగా అగలగిల్లేన్ ఇరయుం, అరక్షణం కూడా అమ్మ స్వామివారిని విడిచిపెట్టి ఉండదట. తిరుమల క్షేత్రం స్థల పురాణం ప్రకారం వైకుంఠంలో త్రిమూర్తులను పరీక్షించే ప్రయత్నంలో కోపిష్టి అయిన భృగు మహర్షి విష్ణువు వక్షస్థలాన్ని కాలితో తన్నాడు. తన నివాస స్థానాన్ని అవమానించినందుకు అలిగి లక్ష్మీదేవి కొల్హాపూర్ వెళ్ళింది. సిరిలేని శ్రీనివాసుడు తిరుమల కొండలో 12 సంవత్సరాలు తపస్సు చేశాడు. ప్రసన్నురాలైన శ్రీదేవి తిరుచానూరులోని పద్మా సరోవరంలో కార్తీక శుక్ల పంచమి నాడు శుక్రవారం ఉత్తరాషాఢ నక్షత్రంలో బంగారు పద్మంలో అవతరించింది. ఆ పద్మావతినే శ్రీనివాసుడు లక్ష్మి అనుజ్ఞతతో కలువ పూదండలతో స్వామివారిని వరించింది. కనుక లక్ష్మీదేవియే పద్మములో జనించిన పద్మావతి లేదా అలమేలు మంగ. తమిళంలో అలర్ అనగా పువ్వు, మేల్ అనగా పైన, మంగై అనగా అందమైన స్త్రీ, అలమేలు అనగా పద్మంలో ప్రకాశించిన సుందరి అని అర్థం. అలమేలు మంగ గుడిలో అమ్మవారి సన్నిధిలో లక్ష్మీదేవి చతుర్భు, రెండు భుజాలలో పద్మాలు ధరించి ఉంటుంది. రెండు చేతులు వరద అభయ ముద్రలలో ఉంటాయి. ఈ ఆలయం వెనుక కోనేరు, పద్మావతీదేవి గార్డెన్స్, శ్రీరామ ఆలయం, రామకృష్ణ తీర్థం, గోవిందరాజుల స్వామి ఆలయం మరియు ఆంజనేయ స్వామి ఆలయం మొదలైనవి కూడా చూడ్డానికి ఉంటాయి. శ్రీకృష్ణుడు, సుందరరాజస్వామి, సూర్యనారాయణ స్వామి. 10,000 జనాభా మాత్రమే ఉన్న తిరుచానూరులో 50కి పైగా కళ్యాణ మండపాలున్నాయి. ఏటా 1000కి పైగా వివాహాలు జరుగుతాయి.
అమ్మవారి ఆలయంలో ప్రతి దినం ఉదయం సుప్రభాత సేవ జరుగుతుంది. తర్వాత సహస్రనామార్చన, కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ ఉంటాయి. రాత్రి ఏకాంత సేవ అనంతరం ఆలయం మూసివేస్తారు. ప్రతి సోమవారం అష్టదళ పద పద్మారాధన జరుగుతుంది. శుక్రవారం అభిషేకం జరుగుతుంది. గురువారం తిరుప్పావడ సేవ ఉంటుంది. శ్రావణ మాసంలోనూ మరికొన్ని దినాలలోనూ లక్ష్మీ పూజ జరుగుతుంది. ఇక్కడ ప్రసాదంతో పాటు ఇచ్చే పసుపు కుంకుమలను భక్తులు అతి పవిత్రంగా స్వీకరిస్తారు. కార్తీక బ్రహ్మోత్సవాలు ఇక్కడి ముఖ్యమైన ఉత్సవం. అమ్మవారి అవతరణ దినమైన కార్తీక శుద్ధ పంచమి నాడు తిరుమల నుండి గజ వాహనంపై వచ్చే చక్రత్తాల్వార్తో అమ్మవారు స్నానమాచరించడం సంప్రదాయం. ఆ సుముహూర్తంలో లక్షలాది జన సందోహం భక్తితో పుష్కరిణిలో స్నానమాచరిస్తారు. ఆనాడు ఆది శంకరాచార్యులు అమ్మవారికి అలంకరించినట్లు చెప్పబడే మంగళసూత్రాలు దర్శిస్తారు. దసరాకు నవరాత్రి ఉత్సవాలు జరుగుతాయి. ఇంకా తెప్పోత్సవం, వసంతోత్సవం, రథ సప్తమి ముఖ్యమైన ఉత్సవాలు. సుందరరాజస్వామి గుడిలో 3 రోజుల పాటు అవతారోత్సవం జరుగుతుంది. అలమేలు మంగాపురం ఎలా చేరుకోవాలి అంటే తిరుపతి బస్టాండ్ నుంచి తిరుచానూరు ఆలయానికి లోకల్ బస్సులు, ఏపీఎస్ఆర్టీసీ బస్సులు మరియు ప్రైవేట్ బస్సులు, జీపులు రెగ్యులర్గా తిరుగుతూ ఉంటాయి. లోకల్గా తిరిగే షేర్ ఆటోలలో ఎక్కి దేవస్థానం వరకు చేరుకోవచ్చు. వారి అడిగినంత డబ్బులు చెల్లించవలసిన అవసరం లేదు. తిరుపతి రైల్వే స్టేషన్ నుంచి, రేణిగుంట ఎయిర్పోర్ట్ నుంచి డైరెక్ట్గా క్యాబ్ లేదా టాక్సీ మాట్లాడుకొని కూడా అలమేలు మంగాపురాన్ని చేరుకోవచ్చు.